వైసీపీలో చేరిన జనసేన కీలక నేతలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్ రెడ్డి సమక్షంలో ఏలూరు జిల్లా జనసేన కీలక నేతలు వైసీపీలో చేరారు. ఈ నిర్ణయంతో వైసీపీకి కొత్త శక్తి చేరినట్లయింది. ముఖ్యంగా చింతలపూడి నియోజకవర్గం నుండి బండారు గంగా సురేష్, ఆనంద్ సుభాష్ మరియు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం నుండి జచ్చు దామోదర్ వంటి కీలక నాయకులు వైసీపీలో చేరడం పార్టీకి పెద్ద అనుకూలం అయ్యింది. ఈ నాయకులు తాము చేస్తున్న పరిశ్రమల అభివృద్ధిపై మరింత దృష్టి సారించేందుకు జనసేన నుండి వైసీపీకు మారారు. వారి చేరిక వైసీపీకి మరింత స్థిరత్వాన్ని మరియు ప్రజల మధ్య తెచ్చిపెట్టే అవకాశాన్ని ఏర్పరిచినట్లు కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రజల కోసం వైసీపీ చేపడుతున్న అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు, వాటి ప్రభావం ప్రజలపై ఈ నాయకుల చేరిక తరువాత మరింత బలపడింది. వైసీపీ తన పార్టీ కట్టుబాట్లు బలోపేతము చేస్తూ ప్రతిపక్ష పార్టీల నుండి కీలక నాయకులను ఆహ్వానిస్తూ పార్టీని విస్తరించడంలో అగ్రగామిగా మారింది. ఈ మార్పు దృష్ట్యా జనసేన పార్టీకి కూడా ఇలాంటి అనుకున్న మార్పులు ఉండాలన్నది ప్రస్తుత పరిస్థితుల్లో ప్రశ్న లేచింది. వైసీపీకి ఈ చేరిక కొత్త రాజకీయ ప్రయోజనాలు తెచ్చిపెట్టే అవకాశాలను బలపరుస్తున్నాయి. ఈ మార్పుల పరిణామం జగన్ ప్రభుత్వానికి ఉన్న ప్రస్తుత స్థాయి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రత్యర్థుల మధ్య కొత్త దిశలో మండలి ఏర్పడినట్లు అవగాహన కలుగుతుంది.